Young talented director Prashanth Varma direction లో వచ్చిన hanuman cinema Telugu ఇండస్ట్రీలోనే కాదు, దేశవ్యాప్తంగా ప్రేక్షకుల మనసులు గెలుచుకుంది. ఆ చిత్ర విజయానికి కొనసాగింపుగా రూపొందుతున్న సీక్వెల్ jaihanuman. ఈ సినిమాపై ఇప్పటికే భారీ అంచనాలు నెలకొన్నాయి. తాజాగా ఈ సినిమాకు మరొక పెద్ద బూస్టప్ లభించింది. బాలీవుడ్ దిగ్గజ నిర్మాత భూషణ్ కుమార్ ఈ ప్రాజెక్టులో జాయిన్ అవుతూ వరల్డ్ వైడ్ ప్రెజెంటేషన్ బాధ్యతలు చేపట్టడం అధికారికంగా తెలుస్తోంది. hanuman చిత్రంతో భారతీయ సూపర్ హీరోలపై ప్రేక్షకుల్లో కొత్త ఆసక్తి రేకెత్తించిన దర్శకుడు prashanthvarma ఇప్పుడు అదే విశ్వాసాన్ని మరింత విస్తృతంగా చూపించే లక్ష్యంతో jaihanuman ను రూపొందిస్తున్నారు. ఈసారి ప్రధాన పాత్రలో నటించబోయేది కన్నడ స్టార్ హీరో rishabshetty. ఈ కాంబినేషన్ నే చూసి ఫ్యాన్స్ అంచనాలు పెంచుకుంటున్నారు. ఈ భారీ ప్రాజెక్ట్ ను tollywood ప్రముఖ నిర్మాణ సంస్థ మైత్రి మూవీ మేకర్స్ భారీ బడ్జెట్ తో నిర్మిస్తోంది. ఇక ఇప్పుడు జాతీయ స్థాయి గుర్తింపు కలిగిన టీ సిరీస్ అధినేత భూషణ్ కుమార్ జాయిన్ కావడం సినిమాకు గ్లోబల్ మార్కెట్లో ప్రాముఖ్యతను మరింత పెంచనుంది. ఆయన సమర్పణలో ప్రపంచవ్యాప్తంగా ఈ చిత్రాన్ని విడుదల చేయనున్నట్లు విశ్వసనీయ సమాచారం. ప్రస్తుతం ప్రీ ప్రొడక్షన్ పనులు చివరి దశకు చేరుకుంటుండగా త్వరలోనే పూర్తి స్థాయిలో షూటింగ్ ప్రారంభం కానుంది. Visual effects, mythological backdrop, scale అన్ని విషయాల్లోనూ ఈ చిత్రం పాన్ ఇండియా స్థాయిలో అత్యంత ప్రతిష్టాత్మకంగా రూపొందనుందని చిత్ర బృందం చెబుతోంది. Mythri movie makers, Prashanth Varma creative vision, Rishabshetty performance తో పాటు టీ సిరీస్ బ్యానర్ బలంగా నిలవడంతో ఈ చిత్రం నిజమైన పాన్ ఇండియా స్పిరిట్ కలిగిన ప్రాజెక్టుగా నిలవబోతోంది. భారతీయ సినిమా హిస్టరీలో ఓ కొత్త లెవెల్ సూపర్ హీరో సినిమాగా jaihanuman నిల్వనుందని ఆశలు పుట్టాయి. ఇక ఈ సినిమా రెగ్యులర్ షూటింగ్ త్వరలో ప్రారంభం కానుంది. ఫైనల్ గా jaihanuman సినిమాకి సంబంధించి ఈ ఇంట్రెస్టింగ్ అప్డేట్ బయటకు రావడంతో ఓ సినిమాకు సంబంధించిన ఓ క్లారిటీ అయితే వచ్చినట్లు తెలుస్తోంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి మా GOLD TV CINEMA channel ని సబ్స్క్రైబ్ చేయండి.